నమస్తే అందరూ నమస్తే అండి. ఇవాళ మనం చేయబోయే వీడియో ఓవర్లాక్ మిషన్స్కి ఇది త్రీ థ్రెడ్ ఓవర్లాక్ అండి. దీనికి థ్రెడ్ ఎలా ఎక్కించుకోవాలనేది ఇప్పుడు చూద్దామండి. ఇక్కడ చూడండి, మూడు దారాలు వచ్చిన వాస్తవంగా దీని మీద మనం ఏంటంటే స్టాండ్ బిగిస్తామండి బల్ల మీద, దానికి థ్రెడ్స్ అనేవి పెడతామండి. కానీ ఇప్పుడు మనం ఇవన్నీ బిగించలేదు కదా, ఓన్లీ హెడ్కి చూపించడం వల్ల ఇవన్నీ పెట్టట్లేదండి. జస్ట్ మీకు దారం ఎలా ఎలా ఎక్కించుకోవాలనేది మాత్రమే నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఇక్కడ చూడండి, ఫస్ట్ ఇది ఒక దారం ఒక సైడ్ ఎక్కించేదండి. మూడు దారాలు ఎక్కించాలి దీంట్లో మొత్తం. ఫస్ట్ ఈ కింద నుంచి తీయాలండి. ఇక్కడ తీసినాక ఇలా పైకి వస్తుంది కదండి. తర్వాత వచ్చి ఇక్కడండి ఈ రెండో దానికి, తర్వాత ఇక్కడ చూడండి ఇలా మూడు ఈ రెండు ప్లేట్ల మధ్యలోకి వెళ్ళాలండి. ఇక్కడ ఇక్కడ రెండు ప్లేట్స్ ఉంటాయండి. ఈ రెండు ప్లేట్ల మధ్యలోకి ఈ థ్రెడ్ అనేది ఇలా వెళ్ళాలి. ఇలా వెళ్ళిన తర్వాత ఇక్కడ హోల్ ఉంది చూసారండి, దీనికి వచ్చేసి ఈ హోలు ఒక సిజర్ కూడా పక్కన పెట్టుకోవాలండి దీని దారం ఎక్కించేటప్పుడు కూడా. ఇదండి, ఇలా తీసుకోవాలి. ఈ ఎక్స్ట్రా దారం ఏదైనా ఉన్నా దీనికి చిక్కుపడుతున్నా చూసుకోవాలండి. ఈ రెండు దారాలు ఇలా తీసుకోవాలి. ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఈ వేలుతో ఈ రెండిట్లో మధ్యలోకి ఇక్కడ రెండు ఎల్ యాంగిలర్స్ లాగా ఉన్నాయి కదండి, ఈ రెండు ఎల్ యాంగిలర్స్లోకి ఈ థ్రెడ్ అనేది ఇలా తీసుకోవాలండి. ఇలా తీసుకున్నాక వీలు తిప్పుకుంటే ఇక్కడ కొక్కెం లాగా వస్తుంది చూడండి. ఈ కొక్కెములోకి ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ వీలు తిప్పుకోండి. ఇక్కడ వస్తుంది చూడండి, ఒక హోల్ కనిపిస్తుంది కదా మీకు. ఆ హోల్లోకి ముందు థ్రెడ్ అనేది ఎక్కించుకోవాలండి. థ్రెడ్ అనేది ఎక్కించుకున్నాక ఇలా తీసుకోండి. దారం కొంచెం లూజ్ లాక్కోండి, బాగా బాగా లాక్కున్న తర్వాత ఈ పై థ్రెడ్కి ముడి వేయండి కొంచెం. ఇక్కడ ముడి వేసాం కదా, ముడి వేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక దారం తెంపితే మనకు అటు అటు నుంచి ఇలా లోపలికి వస్తుంది. ఇక్కడ అయిపోయిన తర్వాత ఈ హోల్ కట్, దారాలకు పీసులు లేకుండా చూసుకోవాలండి. దారాలకు పీసులు ఉంటే ఎక్కడం కొంచెం కష్టం అండి. ఇదిగోండి ఇక్కడ హోల్ ఉంటుందండి. ఇక్కడ చూడండి లోపలికి ఒక హోల్ ఉంటుంది. ఈ హోల్లోకి పెట్టిన తర్వాత ఈ దారం అనేది ఇటు పక్క లాగేసి వదిలేసేయండి, సరిపోతుంది. ఇక ఈ పని దీంతో మనకు పని లేదండి. ఇక్కడ డోర్ వేసేసుకోవచ్చు. నెక్స్ట్ మళ్ళా నీడిల్కండి, నీడిల్కి ఎక్కించేటప్పుడు చూడండి, ఇక్కడ చూడండి, ఫస్ట్ ఇక్కడ కూడా కింద నుంచి తీయాలండి. ఇలా తీసిన తర్వాత ఈ రెండు ప్లేట్ల మధ్యలో ఇక్కడ వస్తుందండి. తర్వాత వచ్చేసి ఇక్కడండి, ఇలా తీసిన తర్వాత మళ్ళా ఇక్కడ చూడండి, ఇలా వేసుకోవాలండి. ఇలా వస్తుందండి. ఒక్కోసారి దీనికి కూడా వేసుకోవచ్చండి. దీనికి అయిపోయినా మనకేం కాదండి, మిషన్కి దీనికి అయిపోయినా ఇబ్బంది ఏం జరగదండి. ఇదిగోండి, ఇలా ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ రెండు ప్లేట్స్ ఉంటాయండి. మళ్ళీ చిన్న ప్లేట్స్ లాగా ఆ రెండు మధ్యలోకి వెళ్ళినాక ఇలా రావాలండి థ్రెడ్. వచ్చినాక ఇక్కడ ఎదురుగా నీడిల్ ఉంటుందండి. ఈ నీడిల్కి ఈ థ్రెడ్ ఎక్కించాలి. చూడండి, ఈ ఐటెం కానీ ఉంటే నీడిల్కి థ్రెడ్ ఎక్కించడం చాలా ఈజీ అండి. ఇది ఖచ్చితంగా ఉండాలండి ఓవర్లాక్ దారం ఎక్కించాలంటే. నెక్స్ట్ మూడోదండి. మూడోది వచ్చేసేటప్పటికి ఇక్కడ చూడండి, జనరల్గా ఇక్కడ నుంచే కూడా తీసుకోవచ్చండి. ఇక్కడ నుంచి తీసుకున్నా ఇబ్బంది లేదు, లేదా ఇక్కడ డైరెక్ట్గా హోల్ ఉంటుందండి, ఇలా తీసినా ఇబ్బంది లేదండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక హోల్ ఉంటుందండి. ఈ హోల్లోకి వెళ్ళిన తర్వాత దీన్ని ఇలా పట్టుకొని ఇలా చేత్తా అంటే ఈ డోమ్ ఓపెన్ అవుతుందండి. ఈ డోమ్ ఓపెన్ అయినాక మనం పెట్టిన థ్రెడ్ అనేది ఇక్కడ ఉంటుంది చూడండి. ఇలా లాక్కోవాలండి. లాక్కున్న తర్వాత ఇక్కడ చూడండి ఒక హోల్ ఉందా, ఇక్కడ ఒక హోల్ ఉంటుందండి. ఈ హోల్లోకి వెళ్ళనివ్వాలి. వెళ్ళిన తర్వాత ఈ రెండు దారాల మధ్య ఇలా రావాలండి. ఇక్కడ మెలికలు ఏమైనా పడితే చూసుకోవాలండి జాగ్రత్తగానే, లేకపోతే థ్రెడ్ అనేది తెగిపోతూ ఉంటుందండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇలా కొంచెం మందంగా చేసుకొని ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మనకు హోల్ అనేది ఒకటి ఉంటుందండి. ఇలా పట్టుకొని ఈ హోల్లో కనుక ఎక్కిచ్చేసేయాలని థ్రెడ్. ఇదిగోండి ఇక్కడ వచ్చింది, ఇలా వచ్చింది. తర్వాత జూమ్ ఇక్కడ లోపలికి వెళ్ళాలండి. ఈ థ్రెడ్ అనేది ఇలా లోపలికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఈ రాడ్ ఇంటి నుంచి వెళ్ళినాక ఇటు నుంచి తీయాలండి. ఆ రాడ్ మధ్యలో నుంచి ఇలా తీయాలి. ఇలా తీసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక కొక్కెం ఉంటుందండి లోపల వైపు. ఆ కొక్కానికి కూడా ఇలా తగిలించుకోవాలి. ఇలా తగిలించకపోతే కుట్టు అనేది నీట్గా రాదండి, లూజ్ కుట్టుగా అనిపిస్తుంటుంది. అందువల్ల ఈ కొక్కాన్ని కూడా తగిలించాలి. ఇలా తగిలించిన తర్వాత ఇలా వస్తుందండి, ఇలా వస్తుందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఉంటుందండి. ఇదిగోండి, ఇక్కడ రెండు హోల్స్ ఉంటాయండి. ఇది లోపర్ అంటారండి దీనికి కూడా. ఇది లోపరు. ఇలా పట్టుకొని ఇక్కడ ఒక నీడిల్కి ఎక్కించుకోవాలండి. మనకు కనపడిపోతే తప్పదండి.
ఒకసారి చూడండి మళ్ళీ ఇక్కడ చూడండి, ఈ హోల్డ్ ఎక్కించుకోవాలండి. ఓవర్లాక్ మిషన్ కల్లా అది కష్టమైన ఎక్కించుకునే దారం ఏదన్నా ఉందంటే ఈ మూడోదేనండి. ఇక్కడ చూడండి అయిపోయింది కదా. ఇక్కడ ఉంది చూడండి, ఇంకో థ్రెడ్ ఉంది కదా, ఇక్కడ ఎక్కించాలండి. ఇలా కనిపిస్తుందండి, ఈజీగానే ఉంటుంది ఇటు పక్కదైతే. ఇలా అయిపోయిన తర్వాత ఇక్కడ తీసుకోవాలండి. ఇలా తీసుకున్నాక కొంచెం దారం ఏదన్నా ఉంటే లూజ్ లాక్కోండి. ఓకే, ఇక మీద ఇది అయిపోయిన తర్వాత కూడా ఈ డోమ్ అనేది క్లోజ్ చేసేసేయండి. ఓకేనా? ఇప్పుడు మనకు స్టిచ్ చేయడానికి రెడీగా అయిపోయినట్టే సార్ మిషన్. ఇక్కడ చూడండి, మనకి ఈజీగా ఓవర్లాక్ అనేది నీట్గా స్టిచ్ అవుతుంది. ఇలా ఓవర్లాక్ దారం అనేది ఇలా ఓవర్లాక్ అనేది స్టిచ్ అవుతుంటుందండి. ఓకేనా? ఓకేనండి, ఈ విధంగా దారం ఈజీగా ఎక్కించుకోవచ్చండి. ఈ వీడియో కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.